వైద్య నిపుణులెల్లా లేని వ్యాధిని పెంచి పెద్ద మొత్తాలను గుంజేరయ్యా. కడుపు నింపుకొనగా అన్యాయమును పెంచి న్యాయమాదలమంచు చెప్పేరయ్య. ధర్మసత్రాలన్నీ దయ్యాల కొంపలకు అన్నదాతలు సున్నమమ్మేరయ్య. అడ్డదిడ్డం వారు అద్దెలకు ఇచ్చుకొని ధర్మకర్తలమంచు తిరిగేరయ్య. దైవంబు పేరుతో వ్యాపారమును పెట్టి కొల్లగొట్టే పెద్దలొచ్చేరయ్య. వీలు కలిగిన ఎడల విగ్రహాలమ్ముకొని పరమభక్తుల మంచు తిరిగేరయ్య. అందరిని పీడించి అల్ప అర్జన చేసి ఆలు బిడ్డలంచు పెట్టేరయ్య. అది తిన్న మదముతో అట్టి వారిని దాన్ని లెక్క చేయక తిరుగుతుండేరయ్య. గుళ్ళల్లో పూజలు తగ్గేనయ్యా, వాదాలు దూదాలు పెరిగేనయ్యా. పూజారి మంత్రాలు మరిచేనయ్యా, కడుపుకై తంత్రాలు పెంచేనయ్యా. బాహ్య విషయములకై పరిగెత్తినావంటే ఏడ్పించి నీ పైన స్వారీ చేసేను. పరమాత్మ వైపున మనసు నిలిపావంటే ప్రకృతే నీ పాద సేవ చేసేను. మంచితనమునకు మించు శక్తేది బలమేది ఉజ్వలమైనట్టి సుగుణంబురా. మంచివాణి మంచి సుఖ సౌఖ్యములనిచ్చు చెడు సర్వనాశనం చేసేను. భ్రమలు తిప్పగలేక బానిసగ బ్రతికేరు, సత్యంబు అన్నది తెలియండయ. మానవ జన్మము దొరికేది దుర్లభం, దేవతలు దీనికై వగచేరై. కన్నయోనులందు పుట్టిగిట్టుతునుండ కడగండ్లు ఏనాడు తీరేదయ్యా. కర్మలే జన్మలకు మూలమని తెలుసుకుని కడతేరు మార్గంబు వెతకండయ్యా. మీలోననున్నట్టి దొంగలను తెలియక మీరేల దొంగలైపోయేరయ్యా. పావలా కాసించి 10,000 వదిలేటి పనికి మాలిన వారు పుడతారయ్యా. ఒక్క రాత్రి పగలు భూతలం మంతయు నీరు లేక ఇంకిపోయేనయ్యా. దైవంబు దలుచుకుని జీవరాశులన్నీ గోడు గోడున దుఃఖపోయేనయ్యా. రాముడైనా నేనే, కృష్ణుడైనా నేనే, సర్వంబు నేనని తెలియండయ్యా. వాదభేదములేల శ్రీ వెంకటేశుడై ధరణిలో వెలిసినది నేనేనయ్యా. అంతటి కృష్ణుడు అండగాయుండి పాండవులు పడరాని కష్టాలు పడ్డారయ్యా. రాజాదిరాజుల భిక్షమెత్తారు, దైవలీలలు గనక ఎవ్వరికి తరము, ఎవ్వరికి లొంగను స్వతంత్రుడను నేను అని విర్రవీగుతూ ఉంటారయ్యా. ఇంద్రియాలకు మనిషి బానిసయ్యుండగా స్వతంత్రుడెట్లవును చెప్పండయ్యా. సత్కర్మ చేసిన భక్తి నీలో గలుగు, భక్తి వలన జ్ఞానముదయించురా. అడియాశలోబడి పాప కర్మలు చేయ యముని వాకిట నీవు నిలిచేవురా. రాజులేని రాజ్యమొచ్చేనయ్యా, ప్రజలే రాజులయ్యేలేరయ్యా. గజ దొంగలందులో కలిసేరయ్యా, గంజి లేక ప్రజలు చచ్చేరయ్యా.
ముచ్చట.